సర్వశక్తివంతుడు సర్వసృష్టికర్త అయిన దేవుని నామమున మీ అందరికీ శుభములు తెలియజేయచ్చు సత్యాన్వేషణలో సత్యం అనే ఛానల్కు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం దావీదు వంశావళిలో రూతు భర్త అయిన మహ్లోను పేరుకు బదులుగా బోయజు పేరు రావటము ఇజ్రాయేల్ ధర్మము ఆచారం ప్రకారము సరి అయినదా? లేఖనంలో గమనించుదాం. రూతు పుస్తకము మొదటి అధ్యాయంలో మనము గమనించినట్లయితే ఎలిమెలేకను ఎఫ్రాయితీయుడు తన భార్య అయిన నయోమిని ఇద్దరు కుమారులైన మహ్లోను కిల్యోను వెంట పెట్టుకుని బెత్లెహేములో కరువు కలగగా మోయాబు ప్రాంతానికి వలస వెళ్ళాడు. అక్కడ ఆయన కొద్ది కాలానికి చనిపోయిన తర్వాత అతని ఇద్దరు కుమారులు మహ్లోను కిల్యోనులు ఓర్ఫా మరియు రూతును మోయాబు స్త్రీలను పెళ్లి చేసుకున్నారు. కొద్ది కాలానికి ఈ ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. అప్పుడు నయోమి తన తిరిగి తన స్వస్థలానికి బయలుదేరాలని, బెత్లెహేంకి బయలుదేరాలని సిద్ధపడినప్పుడు ఓర్ఫా తన తల్లిదండ్రులకు వెళ్ళడానికి ఇష్టపడింది కాబట్టి ఆమె తన తల్లిదండ్రులకు వెళ్ళిపోయింది. అయితే రూతు తన అత్తపైన ఎంతో ప్రేమతోనూ ఆమె పట్ల బాధ్యతతోనూ బెత్లెహేముకు అత్త వెంట వచ్చిందని తెలుసుకుంటున్నాం. ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక ముఖ్యమైన విషయము, కిల్యోను మహ్లోను తండ్రి అయిన ఎలిమెలేకుకు కొంత కొంత భూభాగము ఆస్తిగా ఉండింది. అది నయోమికి సంక్రమించింది. తర్వాత రూత్ తన జీవనోపాధి కొరకై బోయజు పొలానికి పనికి వెళ్ళటం మనం తెలుసుకుంటున్నాం. అక్కడ బోయజ్ అనే వృద్ధుడు మరియు ధనికుడు, మంచి వ్యక్తి అయిన ఎలిమెలేకు దూర బంధువు అయిన బోయజ్తో ఆమెకు పరిచయం కలగటము, ఆ తర్వాత అత్త అయిన నయోమి సలహా మేరకు ఆమె బోయజును ప్రసన్నం గావించుకొని అతనికి కోరుకుంటుంది, తనకు విడిపి తనకు విడుదల కావాలని, తనను తనపై అతని కొంగు కప్పమని. అప్పుడు నా బోయజు రూతుతో ఏమన్నాడనే విషయాన్ని చదువుకుందాము. మూడవ అధ్యాయము పన్నెండవ వచనము.
నేను నిన్ను విడిపింపగలవాడనన్న మాట వాస్తవమే. అయితే నీకు నాకంటే సమీపమైన బంధువుడు ఒకడున్నాడు.
కాబట్టి నీ సమీప బంధువు నేను విచారిస్తాను, అతనికి ఇష్టం లేకపోతే అప్పుడు నేను తప్పకుండా నేను విడిపిస్తానని వాగ్దానం చేసి మరుసటి రోజు చెప్పిన మాట ప్రకారము ఆ దారిన వెళుతున్న బంధువును పుర నివాసుల వద్దకు పిలిచి బోయజు అతనికి అంతా వివరించి, నీవు రూతుకు సమీప బంధువు కాబట్టి నీవు ఆ స్థలమును ఎలిమెలేకు నుంచి నయోమికి సంబ వచ్చిన ఆస్తిని సంపాదించుకుంటే వెంటనే అతను సిద్ధపడ్డాడు.
తర్వాత మూడు నాలుగవ అధ్యాయంలో మనము మూడు నాలుగవ వచనంలో ఈ విషయం చూస్తున్నాం. వెంటనే అతను సిద్ధపడ్డాడు. సిద్ధపడి స్థలం సంపాదించి చాలా ఇష్టపడ్డాడు. ఐదవ వచనంలో ఏం జరిగింది చూద్దాం.
బోయజు, నీవు నయోమి చేతి నుండి ఆ పొలమును సంపాదించు దినమున చనిపోయిన వాని పేరట అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లు చనిపోయిన వాని భార్యయైన రూతు అను మోయాబీయురాలి యొద్ద నుండి దాన్ని సంపాదింపవలెనని చెప్పగా,
చెప్పగా వెంటనే ఆ సమీప బంధువు నో నో నా చేత కాదు, నేను విడిపించలేను, ఆమెను విడిపించిన యెడల రూతు కొరకు నా స్వాస్థ్యమును పోగొట్టుకుంటానేమో అని వెంటనే నీవు సమీప బంధువు, నీ నా తర్వాత నీవే బంధువు కాబట్టి నీవే విడిపించు అన్నాడు. అయితే ఇక్కడ మనము చాలా ప్రాముఖ్యమైన విషయం గమనిస్తున్నాము. బోయజు ఎంతో యథార్థంగా నిజాయితీగా తన స్వాస్థ్యాన్ని వదులుకోవటానికి సిద్ధపడ్డాడని గమనిస్తున్నాం. గమనించిన తర్వాత ఇతను సమీప బంధువు ఇష్టపడినప్పుడు తాను బోయజు సిద్ధపడిన విషయము నాలుగవ అధ్యాయము తొమ్మిది పది వచనంలో చదువుకుందాం.
బోయజు ఎలీమెలెకునకు కలిగినది యావత్తును, కిల్యోనుకును మహ్లోనుకును కలిగినది యావత్తును నయోమి చేతి నుండి సంపాదించితినని నేనన్నందుకు మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారు. మరియు చనిపోయిన వాని పేరట అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లును, చనిపోయిన వాని పేరు అతని సహోదరులో నుండి అతని స్థలము యొక్క ద్వారము నుండి కొట్టివేయబడక ఉండునట్లును నేను మహ్లోను భార్య అయిన రూతను మోయాబీయురాలిని సంపాదించుకొని పెండ్లి చేసుకొనుచున్నాను.
కాబట్టి ఇక్కడ మనము ఇతను చెప్పిన మాట ప్రకారము బోయజుకు మరియు రూతుకు కలిగిన సంతానమునకు రావలసిన పేరు మహ్లోను. అతని తండ్రి పేరు మహ్లోను రావాల్సి ఉంటుంది. కాబట్టి వంశావళిలో మహ్లోను పేరు రావాలి. కానీ దావీదు వంశావళిలో ఎలిమెలెకు పేరు కానీ మహ్లోను పేరు కానీ లేదు. ఇంకా బోయజు పేరు వచ్చినట్టుగా నాలుగవ అధ్యాయం రూతు పుస్తకంలో పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటవ వచనంలో చూస్తున్నాం. ఇది ఇలాగే సువార్తల్లో కూడా కంటిన్యూ అయ్యి మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలోను, లూకా సువార్త మూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలోను ఇలాగే రాయబడింది. ఈ సందర్భంలో ఒక ప్రాముఖ్యమైన విషయం ఇజ్రాయేలీల ధర్మము ఆచారం గురించి ఆది కాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం నుంచి పదవ వచనం వరకు ఏం రాయబడిందో చదువుకుందాం.
యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారు అను దానిని పెండ్లి చేసెను. యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక యెహోవా అతని చంపెను. అప్పుడు యూదా ఓనానుతో, నీ అన్న భార్య యొద్దకు వెళ్ళి మరిది ధర్మము జరిగించి నీ అన్నకు సంతానం కలుగజేయమని చెప్పెను. ఓనాను ఆ సంతానము తనది కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానం కలగజేయకుండునట్లు తన రేతస్సును నేలను విడిచెను. అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది గనుక ఆయన అతని కూడా చంపెను.
ఇక్కడ మనం గమనించినట్లయితే ఇజ్రాయెల్ ధర్మము ఆచారము ప్రకారము చనిపోయిన వాడి యొక్క భార్య దగ్గరికి ఎవరైతే వెళ్తారో వారికి కలిగే సంతానము చనిపోయిన వాడి పేరు రావాలి, కానీ ఆ భార్య దగ్గరికి పోయిన వాడి పేరు రాకూడదు. పెళ్లి చేసుకున్న పెళ్లి చేసుకున్నా సరే. కాబట్టి మహ్లోను భార్య అయిన రూతు విషయంలో మహ్లోను చనిపోయిన తర్వాత ఎవరైతే రూతు దగ్గరికి వెళ్తారో వాళ్లకు ఇన్హెరిటెన్స్ అనగా వాళ్ళ స్వాస్థ్యము పేరు ఏమొస్తుంది? మహ్లోను పేరు రావాలి. కానీ మనము గమనించినట్లయితే మహ్లోను పేరు బదులుగా బోయజు పేరు రాయబడిందని మనము ఇక్కడ రూతు పుస్తకంలో గమనిస్తున్నాము. అలాగే యేసుక్రీస్తు వంశావళిలో మత్తయి సువార్తలో కూడా ఈ మహ్లోను పేరు బదులుగా బోయజు పేరు రాయబడింది. అలాగే లూకా సువార్తల్లోనూ ఇలాగే రాయబడింది. ఇక్కడ మనం ఇంకొక విషయం మనం గమనించినట్లయితే ఈ సందర్భంలో యేసుక్రీస్తు వంశావళిలో మత్తయి సువార్తలో దావీదు కుమారుడు సాలమను అని, లూకా సువార్తలో దావీదు కుమారుడు నాతాన్ అని రాయబడింది. ఎలా సంభవము? కొంతమంది వాదించవచ్చు, మత్తయి రాజవంశం ప్రకారం రాశాడు వంశావళిని. కొంతమంది ఇంకో రకంగా చెప్తారు, ఏమని? లూకాసు వార్తకుడు వంశావళిని ప్రీస్ట్హుడ్ అనగా యాజక ధర్మం ప్రకారం రాశాడని. ఏది ఏమైనప్పటికీ ఒకే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇద్దరు వ్యక్తులకు వేరువేరు విధంగా బోధిస్తాడు రాయమని అసాధ్యము, ఏమాత్రము నమ్మశక్యము కాదు. ఎందుకనగా ఒకే విషయాన్ని దేవుడు రెండు విధములుగా ఎవరికి చెప్పడు. కాబట్టి ఇది దేవుని యొక్క వాక్యము కాదు, మనుషులు చేసిన తప్పిదములని నేను ఖరాఖండిగా చెప్పగలను ఈ విషయాన్ని ఇక్కడ స్పష్టం చేస్తున్నాను. ఈ విషయంలో ఈ వీక్షిస్తున్న వారందరూ ఆలోచించవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. సర్వజ్ఞాని అయిన దేవుడు మన హృదయములను వికసింపచేసి మనకు ఆలోచన శక్తిని అనుగ్రహించును గాక.